అత్యాచార దోషులకు మరణశిక్ష విధించే అత్యాచార నిరోధక బిల్లుకు పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. అత్యాచార దోషులకు పెరోల్ లేకుండా జీవిత కారాగార శిక్ష విధించేందుకు కూడా ఈ బిల్లు వీలు కల్పిస్తోంది. అపరాజిత విమెన్ అండ్ చైల్డ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు పేరుతో తీసుకొచ్చిన ఈ బిల్లును బెంగాల్ న్యాయశాఖ మంత్రి మోలాయ్ ఘాటక్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం ఉన్న చట్టాలను సవరించి అత్యాచారం, లైంగిక నేరాలకు సంబంధించిన కొత్త నిబంధనలను ప్రవేశపెట్టి మహిళలు, పిల్లల రక్షణను మెరుగుపరచడమే లక్ష్యంగా బెంగాల్ ప్రభుత్వం ఈ బిల్లును తీసుకొచ్చింది. బీజేపీ శాసనసభాపక్ష నేత సువేందు అధికారి బిల్లుకు పలు సవరణలు సూచించగా స్పీకర్ తిరస్కరించారు. అత్యాచార నిరోధక చట్టాలను సమర్థవంతంగా అమలు చేయలేనందుకు ప్రధాని, కేంద్ర హోంమంత్రి, భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాజీనామా చేయాలని ఆమె డిమాండ్ చేశారు. నూతన బిల్లు వేగవంతమైన దర్యాప్తునకు హామీ ఇవ్వడంతో సహా నేరస్తుడికి శిక్ష విధించి బాధితులకు సత్వర న్యాయాన్ని అందిస్తుందని తెలిపారు. అత్యాచారం లాంటి నేరాలను నియంత్రించేందుకు సామాజిక సంస్కరణలు అవసరమని మమత అభిప్రాయపడ్డారు.